ఆద్యంతము లేని అమరానందమే ప్రేమ, ఏ బంధము లేని తొలి సంబంధమే ప్రేమ. నీవు నాకు ప్రాణము, నేను నీకు దేహము, మనసున పారే సెలయేరు ప్రేమ. జన్మలెన్ని మారినా ప్రేమ పేరు ప్రేమే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు చెప్తానా. ఇవాళైతే మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపిస్తా. అంతేకాకుండా పన్నీర్ వెజిటేబుల్స్ వేసి పన్నీర్ మసాలా కర్రీ చేస్తానా. ఖచ్చితంగా రెసిపీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా చూసి నాకైతే సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఫస్ట్ అయితే నేను 2 కప్పుల లేకపోతే 1 కప్పు మీరైతే ఓట్స్ అయితే వేసుకోండి. మసాలా ఓట్స్ ఉంటాయి కదా, ఆ మసాలా ఓట్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడైతే నేను 1.5 కప్పు అంటే మా హస్బెండ్కు నాకు మొత్తం 4 అయినాయి. అందుకని చెప్పి నేనైతే 1.5 కప్పు ఇక్కడ ఓట్స్ అయితే తీసుకున్నా. పిల్లల కోసం అయితే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇదైతే పిల్లలకి ఇచ్చినా కూడా లంచ్లో బ్రేక్ఫాస్ట్లో ఇచ్చినా కూడా కడుపు నిండుతుంది, మస్తు హెల్తీగా ఉంటుంది. ఇక్కడైతే నేను కూరగాయలు కడి చేసుకున్నా, మంచిగా చాప్ చేసుకున్నా. ఏమేందంటే స్వీట్ కార్న్స్, బీన్స్, దాంతోపాటు క్యాప్సికమ్. ఇవి మన పిల్లలు తినరు, బీన్స్ క్యాప్సికమ్ అయితే తినరు. అందుకని చెప్పి ఈ విధంగా చాప్ చేసి ఇట్లా ఇస్తే పిల్లలు మాత్రం ఖచ్చితంగా తింటారు. మీరు ట్రై చేయండి. ఆ తర్వాత ఇక్కడ శనగపిండి ఒక 2 టేబుల్ స్పూన్లు, అంటే ఇది పెద్దగా ఉంది కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటానా. మీకు చిన్నగా ఉంటే ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అంటే మీరు ఓట్స్ ఎంత తీసుకుంటారో దాన్ని క్వాంటిటీని బట్టి మీరైతే ఇక్కడ శనగపిండి వేసుకోండి. ఆ తర్వాత కారం వేసుకుందాం. నేను పచ్చిమిర్చి కూడా చాప్ చేసుకున్నా. మీ పిల్లలు పచ్చిమిర్చి తినకపోతే మిర్చి పౌడర్ వేసుకోండి, లేదనుకుంటే మిరియాల పౌడర్ వేసుకోండి. ఇక్కడైతే నేను మిరియాల పౌడర్ వేసుకోలేదు, పచ్చిమిర్చి వేసుకున్నా, దాంతోపాటు కారం వేసుకున్నా. ఆ తర్వాత మనమైతే ఇది ఇన్స్టెంట్గా అయిపోతుంది, అప్పటికప్పుడే రెడీ అయిపోతుంది. మనం నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటానా. మీకు ఇష్టం ఉంటే ఇవన్నీ వేసుకోండి, లేదనుకుంటే మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హెల్త్ కోసమే, ఎందుకంటే ఇప్పుడు వెదర్ మంచిగా లేదు కాబట్టి, వైరల్ ఫీవర్స్ వస్తానే కాబట్టి ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకొని తినాలి. ఇక్కడైతే నేను కొద్దిగా వీటికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటానా. మస్తు టేస్టీగా ఉంటుంది. అయితే మీరు తమ్ములే చదివారు కదా, నిజంగా అమాయకంగా ఆడవాళ్ళు అయితే ఉండద్దు. అమాయకంగా ఉన్న ఆడవాళ్ళ లైఫ్ ఎట్లుంటుంది అనేది నేను మీకైతే ఈ వీడియో షేర్ చేసుకుంటా. అంతేకాకుండా లైఫ్లో జరిగింది ఒకటి మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు 10th క్లాస్లో ఉన్నప్పుడు నాకైతే ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది ఎప్పుడు చెప్దాం అనుకున్నా కుదరలేదు. ఇవాళ మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడ నేను మాటల్లో పడి చెప్పడం మర్చిపోయినా. ఇక్కడ జీలకర్ర వేసుకున్నా, ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా. అంతేకాకుండా బియ్యం పిండి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నా. ఎందుకంటే కొంచెం క్రంచీ, కొంచెం క్రిస్పీ రావాలనుకుంటే మీరు బియ్యం పిండి వేసుకోండి, లేదనుకుంటే శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. కానీ బియ్యం పిండి వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ 3 కోడిగుడ్లు అయితే ఈ క్వాంటిటీకి 3 కోడిగుడ్లు సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే 4, 5 కోడిగుడ్లు అయితే వేసుకోండి.
ఈ విధంగా కోడిగుడ్లు అయితే వేసుకుంటాను. ఎందుకంటే మనం డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళు, లేదు మంచి హెల్తీ ఫుడ్ తినాలనుకున్న వాళ్ళు, బ్రేక్ఫాస్ట్ హెల్తీగా తీసుకోవాలి, హెవీగా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీ మంచిగా పనికొత్తది. అంటే జాబ్కి వెళ్ళేటోళ్ళు, టీచర్ జాబ్ చేసేటోళ్ళకు మంచిగా కడుపు నిండాలి, 2 గంటల వరకు ఆకలి కావద్దు అనుకున్న వాళ్ళకు ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మంచిగా పనికొత్తది. ఇక్కడైతే ఎగ్స్ వేసుకున్నా. ఎగ్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మనకు ఈ బ్యాటర్ అనేది కొంచెం తిక్కుగా ఉంటే మీరైతే కొద్దిగా వాటర్ కలుపుకోవచ్చు. ఇక్కడైతే బ్యాటర్ అనేది కొద్దిగా తిక్కుగా ఉంటుంది, అంటే సరిపోతుంది. కానీ కొద్దిగా మనము దోశ వేసుకోవడానికి సరిపడంత, ఊతప్పం వేసుకున్న సరిపడంత బ్యాటర్ అయితే ఉండాలి. అంటే తిక్కు ఉండద్దు, పలచగా ఉండద్దు. ఆ విధంగా మనమైతే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మీకు సరిపోకపోతే కొద్దిగా నీళ్ళు పోసుకోండి. ఇంకా లేకపోతే మీరు ఎగ్ వేసుకోవాలనుకుంటే ఎగ్ వేసుకోండి. ఈ రెండు ఏవైనా వేసుకోవచ్చు. మన ఈ రెండిట్లో ఏదైనా యాడ్ చేయొచ్చు. ఈ విధంగా కలుపుకొని మనమైతే రెడీ చేసుకొని పెట్టుకుందాం. ఇక్కడైతే నేను కొద్దిగా వాటర్ కలుపుకుంటానా. అయితే నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు నేనైతే మేము ఫస్ట్ మా స్కూల్ దగ్గరనే ఉండేటోళ్ళం. అంటే వాకబుల్ డిస్టెన్సే ఉండేది, పోయి నడిచే అంత దూరమే ఉండేది. అంటే లంచ్ టైంలో మేము ఇంటికి పోయి అన్నం తినేటోళ్ళం. అంటే నేను ఫస్ట్ నుంచి 5th వరకు మేము అక్కడనే ఉండేటోళ్ళం, స్కూల్ దగ్గరనే ఉండేది. ఇక 5th class తర్వాత మేము ఏమైందంటే మేము షిఫ్ట్ అయిపోయినాం. మేము షిఫ్ట్ అయిపోయి వేరే క్వార్టర్స్కి వచ్చేసినాం. అంటే గవర్నమెంట్ క్వార్టర్స్ ఉంటాయి కదా. ఇక్కడైతే నేను మంచిగా నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్న, ఆయిల్ అయితే వేసుకున్నా, మీకు ఇష్టం ఉంటే బటరు నెయ్యి అట్లా వేసుకొని ఆ తర్వాత మనం కలుపుకున్న ఈ ఎగ్ ఓట్స్ బ్యాటర్ అయితే వేసుకొని మంచిగా లో ఫ్లేమ్ మీద మంచిగా ఉడకనియాలి. ఎందుకంటే మనం ఇంట్లో ఓట్స్ వేసినాము, దాంతోపాటు శనగపిండి, బియ్యపిండి, వెజిటేబుల్స్ ఇవన్నీ వేసినాం కాబట్టి మంచిగా లో ఫ్లేమ్ మీదనే ఉడకనియాలి. మంచిగా అప్పుడే లోపల దాకా కుక్ అయిపోయి మనకు దోశ అనేది, ఊతప్పం అనేది మంచిగా వస్తుంది. అయితే నేను 5th class వరకు అట్లుండే. తర్వాత ఇక మా అక్క మా అన్నయ్య ఉండేటోళ్ళు. మా అన్నకు నాకు 2 ఇయర్స్ డిఫరెంట్, మా అక్కకు నాకు 4 ఇయర్స్ డిఫరెంట్. కాబట్టి మేము అందరం ఒకటే స్కూల్లో చదువుకున్నాం. కాబట్టి మా అన్నయ్య మా అక్క 10th అయిపోయిన తర్వాత మా అన్న ఉండేటోడు. నేను 6th class ఉంటే మా అన్న 8th class ఉండేటోడు, మా అక్క 10th class ఉండేది. కాబట్టి నాకు ఏం భయం ఉండేది కాదు మంచిగా. అప్పుడు 5th class వరకు అట్లనే ఉండేది. ఎప్పుడైతే ఇక నేను 5th తర్వాత మేము షిఫ్ట్ అయిపోయినామో కనీసం రోజు 3 కిలోమీటర్లు నడిచే అంత లాంగ్ అయిపోయింది అన్నట్టు మా స్కూలు. ఇక్కడైతే మంచిగా దోశ అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని అట్లనే తినచ్చు, చట్నీ అవసరం లేదు, ఏం అవసరం లేదు. లేదనుకుంటే మీరు ఏదన్నా మిర్చి పౌడరు, కార పౌడర్ ఉంటుంది కదా, మనము కరివేపాకు పౌడరు, అవన్నీ పౌడర్లు దొరుకుతాయి కదా, ఇడ్లీ పౌడర్ అని, అలాంటి వాటితో నంచుకొని తిన్నా మంచిగా ఉంటుంది. లేదనుకుంటే మీరు డైరెక్ట్ ఇట్లా తిన్నా పర్వాలేదు. నేనైతే డైరెక్టే తిన్నా. మా ఆయన కోసం అయితే కొద్దిగా శనగలు ఫ్రై చేసిన, కొద్దిగా కార పౌడర్ అయితే ఇచ్చిన. ఇక మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిండు. ఇక వెళ్ళిపోయిన తర్వాత 11:15 అవుతుంది. ఇల్లు అయితే శుభ్రం చేసుకున్నా. ఇక్కడ హిందీ బిగ్ బాస్ వస్తుంది, తెలుగు బిగ్ బాస్ అయితే రెడీ కాలే కదా, ఇంకా స్టార్ట్ కాలేదు కదా. ఇక అదైతే చూస్తాను కానీ హిందీ బిగ్ బాస్ అయితే స్టార్ట్ అయ్యి ఒక 3 రోజులు అవుతుంది. అదైతే చూస్తానా. ఇల్లు అయితే నీట్గా అయిపోయింది. ఇక తర్వాత గిన్నెలు అని తోమేసుకొని సాయంత్రం పని అయితే కొద్దిగా రెస్ట్ తీసుకొని సాయంత్రం పని అయితే చేస్తా. అది ఏంది ఏంది కథ అనేది చెప్తా. అంతేకాకుండా పన్నీర్ కర్రీ కూడా చేస్తాను, వెజిటేబుల్స్ వేసి. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి మంచి రెసిపీస్ కోసం. ఇక్కడ బెడ్రూమ్ కూడా రెడీ అయిపోయింది, నీట్గా పెట్టేసుకున్నా.
అట్లా నాకైతే ఒకరికి నాకు మా అన్న, మా మా అక్క ఉన్నాండ్రు లేదా దెబ్బ తగిలినా కూడా అట్లా స్కూల్‌లో ఎవరైనా కొట్టినా కూడా మా అక్క దగ్గర పోయేదాన్ని. అక్కడి నుంచి మా అక్క స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక మా అన్న ఉండేటోడు. నేను 6th అంటే మా అన్న 8th కాబట్టి మా అన్నయ్య ఉండేటోడు. ఇక మా అన్న 10th అయ్యే వరకు ఇక నేను అప్పటికి 8th class ఉండే. ఇక మా అన్న 10th అయిపోయిన తర్వాత నాకు మస్తు కష్టం ఉండే. ఎందుకంటే నేను 3 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయేదాన్ని. బాగా లాంగ్ ఉండేది. అప్పుడు మా అన్నయ్య నేను ఇద్దరం సైకిల్ మీద పోయేటోళ్ళం. అట్లా మంచిగా ఒక 2 సంవత్సరాలు గడిచింది. ఇక మా అన్న 10th అయిపోయిన తర్వాత నాకు ఇంకా 2 ఇయర్స్ చదివేది ఉంది కదా! నాకు మా ఇంటి వైపు అయితే ఎవ్వరు దోస్తులు లేకుండే. ఒక్కదాన్నే నడిచిపోయేదాన్ని. ఫస్ట్ టైం ఇక నా లైఫ్‌ల మా అన్న, మా అక్క తోడు లేకుండా నా లైఫ్‌లో నేను ఇక ఒంటరిగా స్టార్ట్ అయిన జీవితం అంటే ఇక అక్కడి నుంచే స్టార్ట్ అయింది. మా అన్నయ్య కాలేజీ, మా అక్క కాలేజీ, నేను స్కూలు. నాకైతే ఇంకెక్కువ భయమేసేది. అక్కడ మేము వెళ్ళే దారంతా కూడా జంగల్ లెక్క ఉండేది. అప్పట్లో ఇల్లులు ఎక్కడుండే, ఇల్లులు లేకుండే, రోడ్లు లేకుండే, మంది కూడా తక్కువ ఉండేటోళ్ళు. స్కూల్లో కూడా ఎక్కువ మంది చదివేటోళ్ళు కాదు. అట్లా నేనైతే ఒక జంగల్ లాగా ఉండేది. ఆ చెట్లలో పొదల నుంచి నడుచుకుంటూ పోయేదాన్ని. అయితే నడుచుకుంటూ పోతా అంటే, నడుచుకుంటూ పోతా అంటే ఒకసారి నేను వెళ్తా అంటే, అంటే నా తర్వాత నేను 9th class ఒంటరిగా చదివి ఒంటరిగా వెళ్ళిపోయినా. అట్లా 8th, 9th. 9thలో మాకు వేరే స్కూల్ నుంచి మా స్కూల్లో జాయిన్ అయ్యారు అన్నట్టు 9th క్లాస్లో. ఇక్కడ సాయంత్రం అయితే అయింది. మా చిన్నోనైతే స్కూల్ నుంచి తీసుకొచ్చిన, వానికైతే స్నాక్ అయితే ఇచ్చిన, వాడు తింటాండు. బట్టలు కూడా ఉన్నాయి, ఇవన్నీ ఫోల్డ్ చేసుకుంటా. అట్లా నేను 9th క్లాస్కి వచ్చిన తర్వాత ఇద్దరు ఫ్రెండ్స్ అయితే యాడ్ అయ్యారు. కానీ మా ఇల్లు అందరికన్నా లాంగ్ ఉండేది. వాళ్ళకన్నా నేను ఇంకా 1 కిలోమీటర్ ఎక్కువ నడిచేదాన్ని. వాళ్ళు కొంచెం దగ్గర ఉండేవాళ్ళు, అంటే వాళ్ళు నాతో సోపత్తో నచ్చేటోళ్ళు అన్నట్టు. ఇక 1 కిలోమీటర్ ఎక్స్ట్రా దూరం ఉన్నది కదా, ఆ ఎక్స్ట్రా దూరంలో అప్పుడు నాకైతే ఒక వ్యక్తి పరిచయం అయ్యిండు. నిజంగా అప్పుడు నేను 10th class, 9th class అట్లుండేదాన్ని. 9th class నుంచి నన్ను ఫాలో అవుతాడు. చూస్తే ఏజ్ పెద్దదే. అంటే నేను అప్పుడు 9th class అంటే మనకు 14 ఇయర్స్, 13 ఇయర్సే ఉంటాయి కదా, 13 ఇయర్స్ ఉన్నాయి అంతే. ఇక అప్పుడు నాకు ఒక వ్యక్తి నన్నైతే ఫాలో అయ్యిండు. నిజంగా అమాయకంగా అయితే ఉండద్దు. అమాయకంగా ఉంటే ఖచ్చితంగా ఆడపిల్లల జీవితాలు అయితే ఖచ్చితంగా ప్రాబ్లంలు పడతాయి. ఇప్పుడు చూస్తారు కదా మీరైతే ఎట్లున్నాయో పరేషాన్ అయితే, మీరు వింటూనే ఉన్నారు యూట్యూబ్లల్లా. అదే నా లైఫ్లో జరిగింది ఒకటి మీతో షేర్ చేసుకుందామని నేను, ఎందుకంటే నాకు అప్పుడు ఒంటరిగా నడిచినా కానీ ఇప్పుడు ఒంటరిగా నడువమన్నా ఎక్కడికైనా పొమ్మన్నా కూడా నాకైతే మస్తు భయం. అప్పుడు నేను ఒంటరిగా నడిచిన రోజులు ఉన్నాయి. రాత్రి 10, 11 దాకా నేను ధైర్యంగా పోయాల్సిన రోజులు ఉండే. అంటే అప్పుడు అట్లుండే, ఇప్పుడు అట్లా లేదు. ఇక్కడైతే మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు సమోసాలు అయితే తీసుకొని వచ్చిండు. తొందరనే వచ్చిండు, 5:30కు మా పెద్ద బాబుని తీసుకొని వచ్చిండు. ఇప్పుడైతే అట్లా లేవు. మనము మెయిన్ రోడ్ మీద పోయినా కూడా ఏదో ఒక ప్రాబ్లం అయితే అవుతుంది. మీరు ఇంటనే ఉన్నారు, ఇంట్లో ఉన్నా కూడా ప్రాబ్లమే అవుతుంది. అయితే అట్లా నేను రోజు 9th క్లాస్లో ఫాలో అయ్యిండు. మామూలుగా అంకులే కదా, అంకుల్ ఏజే కదా అన్నట్టుగా నేనైతే మంచిగా మాట్లాడేదాన్ని. మాట్లాడుకుంటా ఆ విధంగా రోజు సంవత్సరం అంతా 9th class అంతా అట్లనే మాట్లాడుకుంటున్నాడు. మంచిగానే జరిగింది. ఇక నాకు కూడా తోడున్నాడు కదా అంకుల్ అని చెప్పి నేనేం చేసేదాన్ని, మాట్లాడేదాన్ని. ఇక్కడైతే సాయంత్రం అయింది. పన్నీర్ వెజిటేబుల్ వేసి నేను కర్రీ అయితే చేస్తాను. మసాలా కర్రీ మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా వెజిటేబుల్స్ వేసి పన్నీర్ కర్రీ చేయండి, మీకు నచ్చుతుంది.
ఇక్కడైతే నేను ప్యాన్ అయితే పెట్టుకున్నా. ప్యాన్ పెట్టిన తర్వాత లవంగాలు ఒక 4, ఇలాచీలు, దాల్చిని అవన్నీ కూడా వేసుకుందాం. అంటే మసాలాలు వేసుకోవాలి. ఇది మసాలాలతోనే కర్రీ అయితే రెడీ అవుతుంది. మస్తు టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్స్ చేయండి. నేనైతే ఎన్నో రకాల పన్నీర్తోని కర్రీలు చేసి చూపించిన. పాతోళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. అంతేకాకుండా రెసిపీస్ కావాలంటే నాకు బ్యాక్లో అంటే నేను ప్రీవియస్ పెట్టిన వీడియోస్ అయితే చూడండి. ఇక్కడైతే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మనమైతే మిక్సీ పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఆ తర్వాత మనమైతే ఇదే ప్యాన్లో మనం కర్రీ అయితే వేసుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా లో ఫ్లేమ్ మీద మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ పోసుకొని మనమైతే రెసిపీలకైతే పోదాం. ఇక్కడ నుంచి మనకి రెసిపీ అయితే స్టార్ట్ అవుతుంది. సింపుల్గానే ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఏమో ఎక్కువ మసాలాలు మనకు హెవీ తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఎందుకంటే పన్నీరే ఫస్ట్ హెవీ, అందులో మళ్ళీ వెజిటేబుల్స్, మళ్ళీ మసాలాలు అంటే మనకు హెవీ ఉంటుంది కదా. కానీ అట్లా ఉండదు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఆయిల్ అయితే వేసుకున్నా, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకున్నా, ఆ తర్వాత కసూరి మేతి వేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత మనమైతే ఇక్కడ సన్నగా గడిగేసుకున్న పచ్చిమిర్చి ఒక 2, ఒకటి ఉల్లిపాయ సన్నగా గడిగేసుకున్న ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసుకొని మంచిగా ఉప్పు వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అయితే 9th class అయితే అట్లా జరిగిపోయింది. అక్కడైతే నాకు ఏ ట్రబుల్ చేయలేదు. ఆ అంకులు మంచిగానే మాట్లాడిండు. అదో ఇక మా అంకులే కదా, పెద్ద వయసే కదా అన్నట్టుగా నేను కూడా నార్మల్గా మాట్లాడిన. ఇక మెల్లగా 10th క్లాస్కి వచ్చిన. ఇక అక్కడి నుంచి నా ప్రాబ్లం అయితే స్టార్ట్ అయింది. ఇది మా అమ్మ వాళ్ళకి ఇంతవరకు కూడా తెలియదు, చెప్పలేదు. మా ఆయనకు ఒక్కసారి చెప్పిన. ఇక్కడైతే నేను ప్యాన్ పెట్టుకున్నా. ప్యాన్ పెట్టిన తర్వాత ఆయిల్ అయితే వేసుకొని మనం కడిగేసుకున్న క్యాప్సికము, దాంతోపాటు క్యారెట్, బీన్స్, స్వీట్ కార్న్స్ ఇవన్నీ కూడా నూనెలో మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనము పన్నీరు, క్యాప్సికమ్ కూడా ఫ్రై చేసుకుందాం. ఇక్కడైతే నేను first carrot, beans, sweet corns అయితే నేను వేసుకుంటాను. మేము వెజిటేబుల్స్ వేసి చేస్తాను కాబట్టి అందుకే నేను వెజిటేబుల్ని అయితే ఫస్ట్ ఫ్రై చేసుకుంటాను. మస్తు టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు నా మాటలు వినుకుంటా, వీడియో చూసుకుంటా, రెసిపీ చూసుకుంటా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మనం ఉడికించుకుంటాం కానీ ఫస్ట్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికము, పన్నీర్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే మంచిగా బ్రౌన్ అయిపోయినాయి. ఆ తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మిక్సీ పట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకుందాం. అయితే ఇక 10th క్లాస్కి వచ్చిన తర్వాత ఏం పరేషాన్ అయిందంటే ఇక ఆ అంకులు ఇక నన్ను ఫాలో అవ్వడం, నేను మా ఇల్లు ఎక్కడున్నదని వెతికి మరి మా ఇంటి తరపు రావడం. ఇక్కడైతే మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అదైతే ఇందులో వేసుకుందాం. వేసుకొని ఆ తర్వాత టమాటాలు కూడా ఒక 2 నుంచి 3 టమాటాలు కూడా మనమైతే మిక్సీ పట్టేసుకొని పక్కకైతే పెట్టుకుందాం. ఇదైతే ఫస్ట్ ఈ మిశ్రమం వేసుకున్న తర్వాత మంచిగా ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకుందాం. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఏం చేద్దామంటే ఇక్కడ మనము టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకోవాలి.
అప్పుడు ఆయిల్ మీదకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇక్కడైతే నేను మసాలాలు అయితే ఎన్ని వేసుకుంటానా, మీరైతే చూడండి. ఇక అంకులు అట్లా ఇంటి తరపు ఇంటి వచ్చిండు. నాకు సూత్తనో భయం వేసేది, ఏం చెప్పాలి ఏం చెప్పాలి, అసలు నా గురించి వచ్చిండా, అసలు ఈ అంకుల్ ఎవరు, అసలు మాట్లాడేటోడు కదా, నా గురించి రానట్టున్నాడు ఏమో అన్నట్టుగా మనమైతే క్యాజువల్గా చూస్తాం కదా, గట్లయితే జరిగిపోయింది. అట్లా ఎప్పుడు ఇక నేను స్కూలు ఇంటి నుంచి ఇంటి బయలుదేరే టైంకు నన్ను ఫాలో అవ్వడం, నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు సేమ్ నా టైంకే వచ్చేటోడు. ఎందుకంటే అప్పుడు 10th class కాబట్టి పొద్దున్న 7 గంటల, రాత్రి 8 గంటలకు 9 గంటలకు అయితే ఇంటికి పంపేటోళ్ళు. దూరం ఉన్న వాళ్ళు అయితే 8 గంటలకు వండి అనేటోళ్ళు. 8 గంటల నుంచి మొదలుపెట్టి 9 గంటల దాకా నడిచేదాన్ని. అంటే 1 అవర్ జర్నీ ఉండేది నడవడం, అంత లాంగ్ ఉండేది అన్నట్టు. ఎవరు వచ్చేటోళ్ళు కాదు. మా దోస్తులు కొంచెం దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెంసేపు మాట్లాడి నడుచుకుంటూ వచ్చేటోళ్ళం, వాళ్ళు వెళ్ళిపోయేటోళ్ళు. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కనీసం మా ఇల్లు 1 కిలోమీటర్ ఎక్స్ట్రా దూరం ఉండేది. ఇక ఇక్కడైతే మసాలాలు వేసుకున్నాం కదా, మంచిగా అయితే ఆయిల్ అయితే మీదికి వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మనం ఇంకొక ప్యాన్ పెట్టాం కదా, ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని మిగతా క్యాప్సికమును పన్నీర్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంతకుముందు మనం వెజిటేబుల్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పన్నీరును దాంతోపాటు క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్ మీద. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని మనమైతే గ్రేవీలో వేసుకుందాం. మస్తు టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. అయితే ఇక మా ఫ్రెండ్స్ అట్లా వాళ్ళు ఇల్లు వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయేటోళ్ళు. ఇక ఆ తర్వాత అక్కడ నుంచి ఇక నన్ను అతను మాట్లాడుకుంటూ నాతో మాట్లాడుకుంటూ వచ్చేటోడు. ఇక్కడ చూస్తారు కదా ఎంత మంచిగా గ్రేవీ అనేది మంచిగా ఆయిల్ అయితే మీదికి వచ్చేసింది. ఇప్పుడైతే మనము కొద్దిగా ఒకసారి కలిపేసుకొని మనము మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, అది కూడా ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ ఉడికి మనము ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్లు నాకు తెలిసి మనం చదువుకున్న వయసులో ఖచ్చితంగా మన వెనక ఉంటాయి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే డేంజర్ ఉన్నది. అప్పుడైతే ఇంకా ఒక ఎవరన్నా ఉన్నా కూడా హెల్ప్ చేసేటోళ్ళు, మనకు అంత అంత సతాయించే వాళ్ళు అలాంటి మగవాళ్ళు కూడా ఉండకపోయేది. కానీ అప్పుడు అట్లుండే, ఇప్పుడైతే ఘోరంగా ఉన్నది. ఆడవాళ్ళు మస్తు అమాయకంగా అయితే ఇప్పుడున్న ఉండద్దు. ఇక్కడైతే నేను టమాటాలు అయితే ఒక 2-3 మంచిగా కడిగేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నా, ఆ పేస్ట్ కూడా వేసుకున్నా. వేసుకొని ఇది మంచిగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకొని సరిపడా కారం అవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ ఆయిల్ మీదకి వచ్చిన తర్వాత అప్పుడు మనం ఉడికించుకున్న వెజిటేబుల్స్ అయితే వేసుకుందాం. అయితే అట్లా జరిగిపోయింది. ఇక అంకుల్ అట్లనే మాట్లాడుకుంటూ వచ్చాడు. నాకైతే ఇక భయం, రాత్రిలో మనతో మాట్లాడుకుంటూ వస్తాడు, మనల్ని ఫాలో అవుతాడు అన్న విషయం తెలిసిన తర్వాత మనకైతే ఫస్ట్ అయితే భయం అవుతుంది కదా. ఇక మా అమ్మ నాన్నలకు చెప్పలేను, చెప్తే ఏం చేయాలో అసలు నాకు చెప్పలేదు, అసలు నాకు ఆలోచన కూడా రాలేదు, ఎందుకో ఏమో మరి రాలేదు నాకైతే. అట్లా ఇక 9th class నార్మల్గానే ఉండే. 10th క్లాస్కి వచ్చిన తర్వాత కొంచెం మనకు మెచ్యూర్డ్ అయ్యేసరికి ఇక నాకు దిమాక్లో అయితే ఇదేదో ఉంది, నన్ను కావాలనే ఫాలో అవుతాడు ఈ అంకుల్ అని చెప్పి గప్పుడైతే భయం అయితే అప్పుడు వచ్చింది. అప్పటిదాకా నాకు ఆలోచనే రాలేదు. ఇక ఒకరోజు ఏం జరిగిందంటే ఇక్కడైతే నేను కారం వేసుకున్నా. కారం వేసుకొని ఉప్పు కారాలు అన్నీ వేసుకొని, నేను మీ ఇంటికి వచ్చినా కదా, నువ్వు ఎందుకు నన్ను చూడలేదు, కావాలని చూసి లోపలికి ఎందుకు వెళ్ళిపోయావు, నేను నీకోసమే వస్తానా అని చెప్పి ఇంకా నానా మాటలు ఉంటాయి కదా, ఇక ఏమనన్నో అవన్నీ కూడా అనుకుంటా నాతో వెనక నా వెనకనే వచ్చేటోడు. నాకైతే మస్తు భయం వేసేది. ఇక్కడ ఆయిల్ అయితే మంచిగా మీదికి వచ్చింది. మీదికి వచ్చిన తర్వాత అప్పుడు మనము ఉడికించుకున్న ఫ్రై చేసుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకుందాము. వేసుకొని మంచిగా ఆ వేడి నీళ్ళే పోసుకోవాలి ఇది ఉడికించుకోవడం కోసము. అంటే మనం కూరగాయలు ఉడికించుకోలేదు కదా, మీకు ఇష్టం ఉంటే ఫస్టే కూరగాయలు ఉడికించుకోండి. ఒక విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఇందులో వేసుకోవచ్చు. నేను ఫ్రై చేసుకున్నా, మీరు ఉడికించుకొని ఫ్రై చేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ వేసుకొని మనం ఇలా నీళ్ళు కొద్దిగా పోసుకుందాం, ఎందుకంటే ఇది మంచిగా ఉడకడం కోసం. ఇక్కడ నేనైతే వేడి నీళ్ళే పోసుకోవాలి, చల్లటి నీళ్ళు మాత్రం అస్సలు పోసుకోవద్దు. మళ్ళీ ఉప్పు కారాలు చూసుకోండి. మంచిగా వేడి నీళ్ళు పోసుకొని మంచిగా 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడకనియండి. అప్పుడైతే మనకు వెజిటేబుల్ పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఒక రోజైతే ఎటి చేసి ఈ అంకుల్ని ఎటి చేసి ఇది నాకు అర్థమైపోయింది, ఖచ్చితంగా వీడు నా వెనకనే పడతాడు, వీడేదో చేద్దామని చూస్తాడు అని చెప్పి గప్పుడైతే నేను డిసైడ్ అయిపోయి ఒక డిసిషన్కి అయితే వచ్చిన. అది ఏందనేది మీకైతే చెప్తా, కానీ లెంత్ ఈ వీడియోకు సరిపోతలేదు. ఇక్కడైతే నేను వేడి నీళ్ళు పోసుకున్నా. మీకు మంచిగా వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత 5 నుంచి 10 నిమిషాలలో మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు ఆయిల్ మీదకి వచ్చిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వెజిటేబుల్ పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఏ ప్లాన్ చేసినా ఏంది అసలు వాని పని ఎట్లా పెట్టినా అనేది రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా మనము స్మార్ట్గా ఉండాలి ఆడపిల్లలు, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఉన్న పిల్లలైతే యాక్టివ్గానే ఉన్నారు. కానీ కొంతమంది అమాయకం ఉన్న ఆడపిల్లలు మాత్రము ఆ అమాయకంగా ఉన్న ఆడపిల్లల్నే మంచిగా వలలేసుకొని వాళ్ళ జీవితాలు నాశనం చేస్తారు, వాళ్ళని చంపుతారు, వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. గట్లయితున్నది. మీరైతే న్యూస్ చదువుతారు కదా, గట్లయితున్నది. నేనైతే అమాయకురాలనే, కానీ ఆ టైంలోనే షార్ప్గా ఆలోచించిన, ఏం ఆలోచించినా ఏందన్నది నేను మీకు రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఈ వీడియో అయితే చిన్నగా ఉన్నది. ఇక్కడ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది, వెజిటేబుల్ పన్నీర్ మసాలా కర్రీ. లాస్ట్లో నేను కసూరి మేతి వేసుకున్నా. ఇట్లయితున్నది. దీన్ని పుల్కాలు, రైసు, రోటీ మంచిగా టేస్టీగా ఉండే పన్నీర్ వెజిటేబుల్ మసాలా కర్రీ రెడీ. రేపటి వీడియోలో ఆ అంకుల్ని ఏం చేసినా ఏందన్నది మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా మనం పిల్లలు 10th 9th చదువుతారంటే ఖచ్చితంగా షార్ప్ ఉండాలి, వాళ్ళు మనతో షేర్ చేసుకునేటట్టు ఉండాలి. ఏ పర్సనల్ ప్రాబ్లం అయినా కూడా. నేనెందుకు షేర్ చేసుకోలేదు మా అమ్మ నాన్నలతోని, అది కూడా మీతో షేర్ చేసుకుంటా రేపటి వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానా, రెసిపీ కూడా మీరు చూసిర్రు అనుకుంటానా, మీకు రెసిపీ అర్థమైంది అనుకుంటానా, నచ్చింది అనుకుంటానా. నచ్చితే లైక్ చేయండి. ఇక రేపటి వీడియోలో కలుస్తా మరి, అంతవరకు ఉంటా మరి, సెలవు.